మేము మాట్లాడుకునే విషయాలు మా మగవాళ్లతో సహా బయట ఆడవాళ్ళు కూడా వినొద్దని చెప్పి చాలా చాలా కష్టపడి కొంతమంది మిత్రుల సహాయంతో దాదాపుగా ఇక్కడ ఉన్న సగం రూమ్స్ బుక్ చేసుకొని మూడు రోజుల సదస్సు, అప్పుడు మేరీ మాదిగ కూడా ఉంది. స్పీకర్స్ వెతకడానికి మాకు చాలా కష్టమైంది అప్పుడు. దళిత మహిళలకు సంబంధించిన ఆరోగ్య అంశాలు కానీ, తర్వాత లీగల్ అంశాలు కానీ, అప్పుడు శ్యామల, సుభద్ర, స్వరూప, వినోదిని బాగా వెతికి వెతికి నేను పర్సనల్గా వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ పెట్టినది. అవన్నీ గుర్తుకొచ్చి ఇప్పుడు ఊసా గారు లేరు, చార్ల్స్ ఉండే ఆయన కూడా లేరు, వాళ్ళందరూ కూడా నాకు సహాయం చేసినారు. మళ్ళీ తర్వాత ఇప్పుడే ఈ హాల్లోకి అడుగు పెట్టడం, అవన్నీ గుర్తు తెచ్చినందుకు వీసీకే పార్టీకి అట్లాగే లింగ శ్రీనివాస్కి ధన్యవాదాలు తెలుపుతూ, హాల్లోకి రాగానే మరొక విషాదం ఏంటంటే ఇక్కడ మహిళలు ఎక్కువ లేరు, ఒకళ్ళిద్దరు ఉన్నారు. సో ఇది కొత్త ఏం కాదు, ఎందుకంటే నేను తెలంగాణ ఉద్యమంలో ఫౌండర్ మెంబర్ తెలంగాణ మహిళా క్యాట్కి కరీంనగర్కి నేను కన్వీనర్గా ఉన్నా. ఇట్లాగే ఉండేది, స్టేజ్ పైన నేను, స్టేజ్ కింద నేనే. అది టీచర్ల మీటింగ్ కానీ, ఎన్జిఓల మీటింగ్ కానీ, ఏ మీటింగ్ కానీ లాస్ట్కి ఒక కండిషన్ పెట్టినా ఒకసారి, మీరు మీటింగ్కి రావాలంటే ఖచ్చితంగా మీతో పాటు ఒక ఆడవాళ్ళని తీసుకురావాలి. అది మీ గర్ల్ ఫ్రెండ్ అయినా, పక్కింటి వాళ్ళ, మీ భార్యనా, మీ చెల్లెనా, మీ పిల్లనా మాకు సంబంధం లేదు, కానీ ఒకళ్ళు ఇంకొకరిని, ఒక స్త్రీని తీసుకురావాలని కండిషన్ పెట్టినాం. మేబీ వీసీకే పార్టీ అలాంటి కండిషన్ తోటి, అంటే ఎవరు లేని పరిస్థితిలో మాత్రమే. సో అది ఒక ట్రాజడీ కానీ, but that is the reality. So Periyar నేను చెన్నైకి వెళ్ళినప్పుడు ఫస్ట్ నాకు బాగా అట్రాక్ట్ అయింది ఆయన స్త్రీల గురించి మాట్లాడిన విధానం, ఆయన స్త్రీల గురించి పనిచేసిన విధానం. అసలు స్త్రీలు లేకపోతే ఈ సమాజం జస్ట్ సొసైటీ కాదన్నాడు ఆయన. విమెన్ ఈక్వల్గా ట్రీట్ చేయకపోతే, విమెన్కి రెస్పెక్ట్ లేకపోతే అసలు ఈ సమాజము సమాజంగానే ట్రీట్ చేయొద్దన్నాడు. అట్లనే అదే లైన్లో అంబేద్కర్ కూడా మనకి ఏ సమాజం అయితే ముందుకు పోయింది లేదా తెలుసుకోవడానికి ఆ సమాజంలో ఉన్న మహిళల్ని చూడండి, వాళ్ళ స్థితిగతులను చూస్తే మీకు తెలుస్తుంది అని తెలుస్తుంది. ఇక్కడ ఇంతవరకు చాలా అద్భుతంగా బాలబోయిన సుదర్శను, తర్వాత సారు అందరూ మాట్లాడినారు. మన దేశము ఒక దేశం కాదు, ఇది ఇక్కడ అన్ని దేశాలు ఉంటాయి. ఒక రిచ్ కంట్రీ ఉంటుంది, ఒక మిడిల్ క్లాస్ కంట్రీ ఉంటుంది, ఒక పేద దేశం ఉంటుంది. అస్సలు అత్యంతంగా అసలు మనుషులుగా కూడా ట్రీట్ చేయబడని ఒక సమాజంలో ఉంటుంది. బహుశా ఈ హాల్లో చాలా మందిని అట్లాంటి సమాజంలో నుంచే మనం ఇక్కడికి వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. కాబట్టి ఊరవతల ఉన్న మనం, మన వాడల్లో ఉన్న మనల్ని మన దగ్గరగా మనకి ఇష్టమైనట్టుగా బతకనిచ్చే పరిస్థితిలో లేని సమాజం ఉంది. సో ఆ సమాజానికి మార్క్స్, ఫూలే, అంబేద్కర్ యొక్క ఉద్దేశ ఐడియాలజీ అనొద్దన్నారు ఇందాక కాబట్టి ఆ సిద్ధాంతాలను తీసుకొని ముందుకు పోతున్న VCK పార్టీకి చాలా బాధ్యతలు ఉన్నాయి. అందులో మహిళల్ని ముందు పెట్టి మహిళలకి చివరిగా ఒక ఒక అంశం ఇచ్చి మాట్లాడటం కాకుండా మహిళా భాగస్వామ్యంతో ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. అప్పుడే అప్పుడు మాత్రమే ఏ నాయకత్వానికైనా పరిపూర్ణత ఉంటుంది. నేను ఎప్పుడు ఏం చెప్తానంటే మహిళల గురించి మాట్లాడని నాయకులు మన దేశంలో లేరు. మనకి ఇష్టం ఉన్నా లేకున్నా పాపం గాంధీ పక్కన ఎప్పుడు ఆడవాళ్లే ఉంటారు. నేషనల్ విమెన్స్ మూవ్మెంట్లో, క్విట్ ఇండియా మూవ్మెంట్లో చాలా మందిని ఆడవాళ్ళని తీసుకొచ్చినారు. అంబేద్కర్ చేసిన ఉద్యమాల్లో కూడా మహర్చెరువు ఉద్యమం చూసినా ఏ ఉద్యమం చూసినా ఆడవాళ్ళు ఉంటారు. పూలే అయితే ఇంకా భార్యనే తీసుకొచ్చి ఈ ఆడవాళ్ళకి విద్య లేకపోతే వీళ్ళు పైకి రారు, అసలు ఈ సమాజమే మారదు అని చెప్పి చెప్పిన తర్వాత కూడా కాన్షీరాము మాయావతిని తీసుకొచ్చినారు. అంటే ఈ నాయకత్వం ఏం చెప్తుంది మనకి? ఈ దేశంలో ఆకాశంలో సగం అంటే నేను కవిత రాసిన, ఇప్పుడు ఆకాశంలో కాదు భూమి లోపల కూడా లేము మేము అని. సో ఈ దేశంలో సగం మంది మహిళలున్న ఈ మహిళల్ని ముందుకు తీసుకుపోని ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే, అది పార్టీ కాదు, అది నాయకత్వం కాదు, అయ్యే అవసరం లేదు. అయితే మనకి నేను ఉత్త పొలిటికల్ క్లాస్ అంటే పొలిటికల్ క్లాస్ లాగా ఫెమినిజం అంటే ఏంది, పేట్రియార్కీ అంటే ఏంది అని చెప్పే పరిస్థితులు లేదు. కానీ మనం మాతృస్వామిక వ్యవస్థ నుంచి వచ్చినామని చాలా గొప్పగా చెప్పుకున్నారు ఇదివరకు. అదే కుటుంబాల్లోంచి మా దగ్గర అంతగా అంటే కొట్టుకోవడం తిట్టుకోవడం ఇవన్నీ ఉంటాయి, కానీ మరీ మహిళల్ని కాల్చి చంపి మూలన కూర్చోబెట్టే సంస్కృతి లేదు, గుండు చేయించి తెల్ల బట్టలు కట్టించి అని చాలా గొప్పగా చెప్పుకున్న రోజులు ఉన్నాయి. కాకపోతే ఇరవై ఇరవై ఒకటిన నేను సింగరేణి అనే బస్తీలో ఒక చిన్న పాప రేపు మర్డర్ విషయంలో నిజ నిర్ధారణకి వెళ్ళిన. అక్కడ అంతా ఎస్సీ ఎస్టీలే అక్కడ ఉన్నది. ఆ పరిస్థితులు చూసి, చిన్న చిన్న పిల్లలు తాగడం చూసి, అక్కడ ఉన్న భయంకరమైన పరిస్థితులు చూసి ఇక లాభం లేదు, ఏదో ఒక పని చేయాలని చెప్పి అక్కడ నేను ఒక సావిత్రిబాయి ఫూలే జ్ఞాన విజ్ఞాన కేంద్రం అని ఒకటి పెట్టిన ఒకటి అట్లా గురించి చూసి దగ్గరుండి చూసి తర్వాత నేను నా అంటే సిద్ధాంతాలు తెలిసి ప్రాక్టికల్గా మనం అక్కడ పోయినప్పుడు మనకు కనపడే విషయాలు వేరు. అక్కడి నుంచి మళ్ళీ మనం ఇంకొక ప్రయాణం మొదలు పెట్టాలి కాబట్టి అక్కడ మన మగవాళ్ళని చూసిన తర్వాత చాలా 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 బాధ అనిపించింది. అది తప్పని చెప్ప చెప్పక తప్పని పరిస్థితి. ఏ సమాజం అయితే మనం సమానత్వం గురించి కొట్లాడుతున్నామో, కుల నిర్మూలన అంటున్నామో, విముక్తి అంటున్నామో, ఆ సమాజంలో స్త్రీలకు విముక్తి లేదు. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా నేను మొత్తం నా జీతం మొత్తం, నాకేం పెద్ద ఎన్జిఓ సంస్థలాగా పెట్టాలంటే చాలా ఫండింగ్ ఉండాలి, అట్లాంటివి లేవు. నేను టెన్త్ క్లాస్ పిల్లల్ని పాస్ చేయించడానికి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నలు బతిమలాడుకొని ఆ పిల్లలకి ఒక బీటెక్ చదివిన విద్యార్థిని ట్యూషన్గా పెట్టి పాస్ చేయించిన. నర్సింగ్ మెడిసిన్ వస్తే మెడిసిన్, లేకపోతే నర్సింగ్ చేస్తే అమ్మాయిలకు తొందరగా జాబ్ వస్తుంది అని చెప్తే పొద్దున్నే మెజారిటీ అక్కడ మాదిగలు ఉన్నారు. పొద్దున్నే ఒక ఆయన ఫోన్ చేసి, నువ్వు నా బిడ్డకి సైన్స్ చదవమని ఎందుకు చెప్తున్నావు, గొడవ. సైన్స్ అమ్మాయికి ఇష్టం కదమ్మా, చదివితే ఏమంటే సైన్స్ చదివితే చాలా పైసలు ఇవ్వాలి, సైన్స్ అసలు ఉద్యోగాలు రావు అంటే బేసిక్గా మన వాళ్ళు చదువుకోని సమాజం కాబట్టి సగం విషయాలు తెలియవు, బయట ప్రపంచం అసలే తెలియదు. అంటే తెలియదు అని అంటే ఏం తెలియదు అంటే అమ్మాయిలు బహుశా బయటికి పంపిస్తే ఎవరితోనన్నా వెళ్ళిపోతారని భయమో తెలియదు, ఏమన్నా అవుతుందనే బాధనో తెలియదు. కానీ మొత్తానికి స్త్రీల మీద అమ్మాయిల మీద విపరీతమైన కట్టడి మన వాళ్ళు చేస్తున్నంతగా బయట వాళ్ళు చేస్తున్నంతగా నాకు కనపడలేదు. బయట వాళ్ళు కొంచెం ప్రోగ్రెస్ అయినారు, పిల్లల్ని ఆడపిల్లల్ని పంపిస్తున్నారు, చదివిస్తున్నారు, దూరం పంపిస్తున్నారు. గురుకులాలలో వేయడానికైతే ఒక యుద్ధం చేయాల్సిన పరిస్థితి వస్తుంది నాకు. బయటికి పోతే ఎట్లా అమ్మాయి, బయటికి పోతే ఎట్లా. సో ఈ పరిస్థితికి చదువు లేకపోవడం ఒక ఒక కారణమైతే, జ్ఞానం ఇట్లాంటి క్లాసులు చెప్పకపోవడం కూడా ఇంకొక ఇంకొకటి. ఇప్పుడు మా యూనివర్సిటీ, నేను ఎక్కడి నుంచి వస్తున్నా, ఆ యూనివర్సిటీలో డెబ్బై ఆరు శాతం అత్యధికంగా ఆడపిల్లలు నమోదైన యూనివర్సిటీ తెలంగాణ. డెబ్బై ఆరు శాతం అబ్బాయి అబ్బాయిలు అసలు ఎంట్రన్స్లు రాయట్లేదు, పీజీలు చదవట్లేదు. ఇదివరకు ఏదో పోనీ ఎంబీఏలో ఏమోనో కొన్ని టెక్నికల్గా ఇంజనీరింగ్కి పోతున్నారేమో అనుకుని మళ్ళీ అట్లా కూడా పరిశోధన చేయాల్సి వచ్చింది. అసలు డిగ్రీ తర్వాత అబ్బాయిలు చదవలేని పరిస్థితి ఉంది మన మన సామాజిక వర్గాల నుంచి. అది ఎందుకనేది మరి ఇక్కడ ఉన్న అందరం కూడా ఆలోచించాలి. ఇప్పుడు నేను చేసే బస్తీలో ముప్పై నలభై ఏళ్ల తర్వాత మగవాళ్ళు మీకు కనిపించరు. ఇరవై ఏళ్ల నుంచి తాగుడు మొదలైతే ముప్పైకి ఆయన మంచాన పడ్డమో లేకపోతే మరణించడమో జరుగుతుంది. అక్కడ కేవలం సింగిల్ విమెన్, ఆ పిల్లలు మాత్రమే, అది ఈ వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే. ఇంత విపరీతంగా ఒకవైపు ప్రభుత్వము తాగిపిచ్చి జనాలని ఓట్లు వేయించుకునే పరిస్థితి, తాగిపిచ్చి రెవెన్యూ ఇంక్రీజ్ చేసుకునే పరిస్థితి వస్తే ఆ తాగుబోతులు ఎవరు, ఏ సామాజిక వర్గాల నుంచి వచ్చినారు? మంచి నీళ్ళన్నా తక్కువ తాగుతారు.
మనం అట్లాంటి పరిస్థితిలో ఆ ఆ కుటుంబాల నుంచి వచ్చిన మహిళలు, పిల్లల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. సో ఇప్పుడు నేను ఫెమినిజం మొదటి వేవ్ ఏం మాట్లాడింది, రెండో నాలుగు దశలలో ఏం మాట్లాడిండ్రు, ఇప్పుడు మహిళా సాధికారత అనే అంశం తీసుకొని ముందుకు పోతున్నాం నాలుగో దశలో అని చెప్పే పరిస్థితి నాకు ఇక్కడ లేదు. నేను చెప్పబోయేది ఒకటే, కుల నిర్మూలన మనకు అర్థమైతే, బానిసత్వం మనకు అర్థమైతే, మనల్ని చిన్న చూపు చూస్తున్నారనే విషయం మనకు అర్థమైతే, మనం మన ఇళ్లల్లో, మన బంధువులల్లో, మన చుట్టూ ఉన్న ఆడవాళ్ళని ఎట్లా చూస్తున్నాం అనే విషయం అర్థం కావాలి ఖచ్చితంగా. సరే, ఆడవాళ్ళకు లొల్లి ఎందుకు, అసలు ఈ ఆడవాళ్ళ సమస్యనే అది సెపరేట్ ఉంటుంది, అది మనకు సంబంధించింది కాదు, అసలు దేశానికి సంబంధించింది కాదు, జాతికి సంబంధించింది కాదు, అభివృద్ధికి సంబంధించింది కాదు అనే ఒక అంశం ఉంటుంది. కానీ ఏ నాయకుడైనా సరే ఇప్పటి వరకు పూలే, పెరియార్, అంబేద్కర్, మార్క్స్ వరకు ఆడవాళ్ళు లేనిదే దేశం ముందుకు ప్రగతి ముందుకు పోదు. ఈవెన్ ఎకనామిక్స్ ఈవెన్ ఎకనామిక్స్ ఏం చెప్తాయంటే ఆడవాళ్ళని మనం ఆర్థిక రంగంలోకి తీసుకొని వస్తేనే ఆ దేశం ముందుకు పోతుందని చెప్తున్నారు. కానీ ఆర్థిక రంగంలోకి తీసుకురావాలంటే, ఈ రోజు తీసుకురావాలంటే అమ్మాయిలు ఎంత చదువుకోవాలి? ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ కాలం, ఇంటెలిజెన్స్ ఏఐ గురించి మాట్లాడుకుంటున్నాం. ఏఐ గురించి మాట్లాడే సందర్భం ఉందా? నేను నాకున్న మిత్రులందరూ ఎడన్బరో యూనివర్సిటీ, అమెరికన్ యూనివర్సిటీ, ఓ రకరకాల యూనివర్సిటీలోంచి అదే బస్తీలో మేము ఇంగ్లీష్ చెప్తాం, మేము డిజిటల్ క్లాస్ చెప్తాం, మేము అది చెప్తామంటే అసలు మొబైల్ ఫోన్లు సరిగ్గా లేవు. ఆ ఒక్క ఫోన్ ఉంటే అది అబ్బాయి దగ్గర ఉంటుంది కానీ అమ్మాయి దగ్గర ఉండదు. అసలు ఆ వివక్ష ఎట్లుంటదంటే అడుగడుగున వివక్ష ఉంటుంది. సో మనము ముందుకు తీసుకుపోవడానికి, ఆడపిల్లల్ని ముఖ్యంగా ముందుకు తీసుకుపోవడానికి మనము వీసీకే పార్టీ అట్లీస్ట్ ముందు పడితే, ఇప్పుడు ఇందాక సుదర్శన్ చెప్పిండు, సూర్యం చెప్పిండు, ఏదో ఒకటి మీరు ఒక కొత్త ఒరవడిని సృష్టించాలి, ఏదో ఒకటి మీరు ఒక ముందడుగు వేయాలి. ఏ పొలిటికల్ పార్టీ గత పదేళ్ల నుంచి నేను చదువుకునే ఉస్మానియాలో చదువుకునేప్పటి నుంచి చూస్తున్నా, పథకాలు ఉంటాయి మనకంతే. ఆయన రెండు వేలకి రైతు బంధు అంటే ఈయన ఐదు వేలకి రైతు బంధు అంటాడు, ఇంకేదో పథకం అంటాడు, ఇంకేదో పథకం అంటాడు తప్పితే అక్కడ సమాజం కానీ కులానికి కానీ జెండర్కు కానీ సంబంధించిన అంశాలు ఏముండవు. మహా అంటే పావులా వడ్డీకి కుదించబడ్డాం మేమంతా ఆడవాళ్ళం. పావులా వడ్డీ దగ్గర మేము కనపడతాం, లేకపోతే ఇంకేదో ఆయన మా లంబాడే చెల్లెళ్ళు ఇళ్ళల్లో అయితే ఆయన వస్తాడు, మేమంతా డ్యాన్సులు వేసుకుంటూ రంగురంగుల బట్టలు వేసుకుంటూ అట్లా కనపడతాం తప్పితే ఈ మహిళ మళ్ళీ ఇంకేముంటుంది, విడో విడో పెన్షన్ ఇస్తాం. అసలు విడోలు ఎందుకు అవుతున్నారు? ఎన్ని గ్రామాలకు నేను పర్సనల్గా పోయినా, ఇప్పుడు భూషణ్ గారు లేరు కానీ ఎన్ని గ్రామాలలో పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, తాగుబోతులు అవుతున్నారు, మతి స్థిమితం లేకుండా పోతున్నారు. ఇవాళ మీరు రిహాబిలిటేషన్ సెంటర్స్ చూడండి, తెలంగాణలో పుట్టల కొద్ది వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? ఎందుకు వస్తున్నాయి? చిన్నగా స్టార్ట్ అవుతాడు వాడు ఎక్కడో, బర్త్డే అంటే బియర్ పార్టీ ఉండాలి అంటే నీకు విచక్షణ ఉందనుకో అందరు తాగుతారు. జూబ్లీ హిల్స్లో అత్యధికంగా, దేశంలోనే అత్యధికంగా ఎక్కువ ఉన్న పబ్స్ ఉన్న ప్లేస్ ఏంటంటే జూబ్లీ హిల్స్ అట. వాళ్ళు కూడా తాగుతారు, మన పిల్లలు కూడా తాగుతారు. కానీ విచక్షణ ఏది? అసలు నువ్వు ఎటు పోతున్నావు, ఎందుకు తాగుతున్నావు, ఏం చేస్తున్నావు, దానివల్ల నీ ఆరోగ్యం ఏంటి, దానివల్ల నీ కుటుంబాల మీద ఉన్న పరిస్థితి ఏంది, ఇవాళ ఎన్రోల్మెంట్ ఎందుకు లేదు, పీజీలు ఎందుకు చదవలేకపోతున్నావు? నువ్వు చదువు లేనప్పుడు నువ్వు మనం ఎన్ని సిద్ధాంతాలు మాట్లాడుకుంటే ఇంకెక్కడికి పోతావు? ఇవాళ ఈ రోజు గురించి నిన్న ఒక తులసి అట ఒక యూట్యూబ్, మన తులసి చంద్ కాదు, ఒకటి వచ్చింది. నేను నా దగ్గర పిహెచ్డి చేసే అబ్బాయి మైగ్రెంట్ లేబర్ మీద పనిచేస్తున్నాడు మన వేములవాడ నుంచి. మొత్తం అన్ఆర్గనైజ్డ్ సెక్టర్లో చూసుకుంటే రాళ్ళు వేసేవాళ్ళు, నాట్లు వేసేవాళ్ళు, ఇటుక బట్టీలు వాళ్ళు, మొత్తం హోటల్లో పనిచేసేవాళ్ళు బీహార్ వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళు, మధ్యప్రదేశ్ వాళ్ళు, మొత్తం వాళ్ళే ఉన్నారు. మరి తెలుగు రాష్ట్రాల్లో తెలుగు వాళ్ళు ఏం చేస్తున్నారు? అది కూడా ఆమె ఆమెను ఆయనను ఆ వీడియోలో అయితే రాజకీయ పార్టీ నాయకుల వెనకాల ఎవడు మందు పోస్తాడు, ఎవడు బిర్యానీ పెడతాడు అని తిరగడంలో బిజీగా ఉన్నారు మన వాళ్ళు అని. నాకు నిజంగా ఆ రీసెర్చ్, అకాడమిక్ రీసెర్చ్ నేను కోట్ చేస్తున్నా. ఇక్కడ పని చేయాలనుకోవట్లేదు, శ్రమకు ఒక వాల్యూ ఉంది, శ్రమని క్యాపిటల్ పాపం మార్క్స్ అవన్నీ పక్కన పెడదాం, ఆ శ్రమ చేయాలనుకోవట్లేదు, ఫ్రీగా కూర్చోవాలి, డబ్బులు రావాలి, అది ఫ్రీగా వచ్చేది మన ప్రాణాలుగా తీసుకునేది వేరే విషయం. So the point here is V C K పార్టీకి అద్భుతంగా మార్క్స్, అంబేద్కర్, పెరియార్ ఆలోచన విధానాలు ఉన్నాయి కాబట్టి అందులో ముఖ్యమైన అంశం వాళ్ళందరూ కూడా మహిళల్ని, మహిళా నాయకత్వాన్ని, మహిళల పెరియారు విగ్రహం పక్కన కూడా చెన్నైలో ఆయనతో పనిచేసిన ఆమె సెకండ్ వైఫ్ ఆ ఫస్ట్ వైఫ్ నాకు తెలియదు కానీ ఆమెది ఉంది. కాకపోతే అక్కడ తమిళంలో రాసింది పేరు. అయితే నేను అది తమిళంలో ఎందుకు రాసిండ్రు, పెరియార్దేమో పెద్దగా ఇంగ్లీష్లో రాసిండ్రు కదా, తెలుగులో రాసి ఆమె వైఫా లేకపోతే సెకండ్ వైఫా ఫస్ట్ వైఫా రాయాలి కదా అంటే ఇంతవరకు మాకెవరు చెప్పలేదు మేడం ఈ విషయం అని చెప్తున్నారు వాళ్ళు. సరే ఇప్పుడు మార్చి ఉండొచ్చు. సో మహిళా విముక్తిని కేవలం మహిళా అంశంగా చూడవద్దనే ఒకే ఒక్క ముఖ్య పాయింట్ చెప్పడం కోసం ఇక్కడికి వచ్చిన. నెంబర్ వన్, మహిళా అంశం ఒక జాతికి సంబంధించిన అంశం, ఒక నేషన్, దేశానికి సంబంధించిన అంశం, ఒక ఆర్థిక పరమైన అంశం, ఒక సాంస్కృతిక పరమైన అంశం, ఒక రాజకీయ పరమైన అంశం. ఈ దేశంలో దశాబ్ద కాలంగా పెండింగ్లో ఉన్న బిల్లు మహిళా రిజర్వేషన్ బిల్లు. ఏమిటంటే పాపం ఒక ఎంపీ ఒక ఆయన చెప్పిండు, నా నా పంచనామా అంటే నా మృత్యు మీద నేనే రాసుకోవాలనా, అంటే నేను నేనే వాళ్ళకి మద్దతు ఇవ్వాలా, వాళ్ళకి సీట్ ఇస్తే ఈయన సీట్ పోతుంది కదా, కాబట్టి ఆ రిజర్వేషన్ మీద గురించి మేము ఎవరూ మాట్లాడము. ఎందుకు అంత అంత భయము మహిళలు రాజకీయాల్లోకి వస్తే? ఎందుకు? నేను నేను నిలబడ్డా, నాకు చాలా అనుభవాలు ఉన్నాయి. ఫస్ట్ అబ్బా బిఎస్పీ అంటే చాలా గొప్ప, నేను జీలకర్ర ఇద్దరం నిలబడ్డాం అప్పుడు. ఫస్ట్ మన నాయకుడు వచ్చి నా దగ్గర మాట్లాడిన అంశం ఏంటంటే, ఆడవాళ్ళు నిలబడితే మీరు మంది ఎట్లా అడగాలి మేడం, చాలా విషయాలు ఎట్లా మాట్లాడాలి మీతోటి, అసలు మీరు హైదరాబాద్ నుంచి మా ఊరికి చెన్నూరుకి ఎందుకు వచ్చారు, మీరు చెన్నూరులో కంటెస్ట్ చేయకూడదు కదా, మీరు మీ దగ్గరనే చేయ చేయవచ్చు కదా. అంటే నేను ఉన్న ప్రాంతం, నేను క్యాంపెయిన్ చేసిన ప్రాంతం, నేను సెలెక్ట్ చేసుకున్న ప్రాంతం కూడా హైయెస్ట్ విడోస్ ఉన్నారు ఆ ప్రాంతంలో చెన్నూరులో. తాగుడు కావచ్చు, మైనింగ్ కావచ్చు, రకరకాలుగా బయటకు పోయిన అది పెద్ద సోషాలజీ చేసి, సోషాలజిస్ట్గా నేను రీసెర్చ్ చేసి సెలెక్ట్ చేసుకొని బతిమలాడుకొని టికెట్ ఇప్పించుకొని యూనివర్సిటీని ఒప్పించుకొని నిలబడితే డబ్బు అంశం, జెండర్ వివక్ష, భయంకరమైన జెండర్ వివక్ష, మూడో మహిళా సంఘాలు కూడా డబ్బులు అడగడం. నేను అన్నా అనమాట, అమ్మ మా వాళ్ళు చాలా సాధికారంతో ముందు పోతున్నారని తెలుసు, కానీ ఈ విషయాల్లో కూడా వాళ్ళు హక్కుగా అడుగుతున్నారు అంటే సరే పర్వాలేదు, చాలా ముందుకు పోతున్నారు అని. కానీ మనం my disappoint, ఇప్పుడు ఆయన వెల్మ, ఆయన రెడ్డి, ఆయన బాపత, ఆయన ఇంకేదో కులం, ఆయన ఆయన మనోళ్ళని ఏమంటాడు, వస్తే అంటాడు, రావే అంటాడు, పో, ఇవన్నీ చదువుకున్నాము, అనుభవించినాము, అయిపోయింది. కానీ మన సమాజంలో లేని అలవాట్లన్నీ తెచ్చేసుకున్నాం మనం. కట్నం లేని వాళ్ళ పెళ్ళి ఎవరికి కూడా. నేను వెయ్యి మంది పిల్లలు మగ పిల్లల మధ్యలో పెద్ద ఓ గంట సేపు లెక్చర్లు ఇచ్చి కట్నం లేకుండా ఎవరన్నా పెళ్లి చేసుకుంటారా అంటే ఎవ్వరు ఒక్క చెయ్యి కూడా పైకి లేదు. అందుకే ఇక్కడ ఉన్నాం. సో అయితే నేనేమంటున్నా అంటే వరకట్న అంశం కానీ, సెక్షువల్ హెరాస్మెంట్ కానీ, వర్క్ ప్లేస్లో హెరాస్మెంట్ కానీ, ఇప్పుడు ఏవేవైతే చట్టాలు తెచ్చుకున్నామో మనం అన్నీ భారతదేశంలో, అవన్నీ కూడా ఎక్కువగా అత్యధికంగా జరిగేది మన దగ్గరే. నేను చాలా పోలీస్ స్టేషన్లలో వెళ్ళి ఉంటాను మన పిల్లలకి రేపులు జరిగినప్పుడు, ప్రాబ్లమ్స్ జరిగినప్పుడు. కానీ ఈ కులం అంటే ఆ కులం ఆయన వస్తాడు, ఆ కులం అంటే ఇంకో కులం ఆయన వస్తాడు, వచ్చి ఒక ఆయన బేరాలు ఆడుతుంటాడు, ఒక ఆయన కొట్లాడదామంటాడు. ఇట్లాంటి చాలా చాలా అంశాలు ఉన్నాయి మహిళలకు సంబంధించి. సో నేను మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మహిళల భాగస్వామ్యం పూర్తిగా VCK పార్టీలో కనపడాలి. దానికి ఏం చేద్దామనేది ఆలోచిద్దాం. నా మా నుంచి కూడా ఏం సహాయం ఉంటే ఆలోచిద్దాం. ఎందుకంటే ఎన్ఎస్యుఐ పార్టీ వాళ్ళు పివి నరసింహరావు ఊర్లో మీటింగ్ పెట్టారు ఒకసారి. నేను ఇట్లనే పొలిటికల్ క్లాస్ చెప్పడానికి వెళ్ళాను. ఒక్క ఆడపిల్ల లేదు, ఓ ఐదు వందల మంది ఉన్నారు. ఇది ఊరు కదా, మీ ఇంటి పక్కనే ఉన్నారు కదా, పోనీ మనం అంటే హైదరాబాద్కి వచ్చి సత్యోదయం వచ్చి ఇక్కడ రావడం ఆడవాళ్ళకి కష్టమే. కానీ ఆ గ్రామంలోనే ఉంది, అక్కడే టెంట్ వేసారు, అక్కడే భోజనాలు, ఆడపిల్లలు లేరు. అంటే మేడం మీరేంది ఆడపిల్లల్ని పాలిటిక్స్లోకి రమ్మంటారా, ఆడపిల్లలు ఎక్కడన్నా బయటకు వస్తారా, రాజకీయాల్లోకి వస్తారా అని నాకు పెద్ద క్లాస్ వాళ్ళు. అంటే మన పర్సెప్షన్ ఏంది, ఆడపిల్లలు అంటే మనం ఎంత చదువుకున్నా మళ్ళీ ఒక అయ్య చేతిలోనే ఉండాలి, ఇంట్లో ఉండాలి, పిల్లల్ని చూసుకోవాలి, ప్రాబ్లం లేదు. కానీ మనం కూడా అందులో భాగస్వామ్యం అయితే బయటకు రావడం పెద్ద సమస్య కాదని నేను చెప్పడం ఒక ఒక అంశం. రెండు, ఏవైతే ఇప్పుడు వేరే సమాజం మన ఆడపిల్లల్ని ఎట్లా చూస్తుందో మనం కూడా మన సమాజం ఆడపిల్లల్ని అట్లనే చూస్తున్నాం అనే విషయం రెండు. మూడు, పాపం నిన్న Miss England, Miss World England, ఆమె భారతదేశంకి మిస్ వరల్డ్ని తీసుకొని వస్తే భారతదేశంలో తెలంగాణ పటం, ప్రపంచంలో తెలంగాణ పటం ఉంటుందని పెడితే ఆమె ఈ దేశం పరువు మొత్తం తీసుకుపోయి ప్రపంచ పటంలో పెట్టేసింది. ఇక్కడ మమ్మల్ని వేశ్యల్లాగా చూస్తున్నారు, మమ్మల్ని పొట్టి పొట్టి బట్టలు వేసుకోమంటున్నారు, మగవాళ్ళ చుట్టూ తిరగమంటున్నారు లాంటి కామెంట్స్ చేసింది. అంటే మామూలుగా మొత్తం పట్టు చీరలు కట్టుకొని సాంప్రదాయంగా ఉంటేనే మనకు ఒక దృష్టి ఉంటుంది, అంటే మన కల్చర్ అంత గొప్ప కల్చర్ కదా. సో మరి పాపం అట్లాంటి డ్రెస్సులు వేసుకొని తిరిగే ఆడవాళ్ళ గురించి మన మన వైఖరి ఎట్లుంటుంది అనేది ఒక విషయం. ఈ విముక్తి విషయం రెండు ముక్కల్లో చెప్పి ముగిస్తాను. ఈ బానిస సంఖ్యలు తెలంగాణలో బాంచందొర అంటారు కదా, ఆయన ఏదో ఒక కార్టూన్ ఉంటుంది కదా, ఏనుగుకు ఒక చిన్న తాడు కడతారు, పాపం అది అట్లనే ఉంటుంది, ఇంత ఇంత తెంపుకొని పోవచ్చు. సో ఈ బాంచందొర కల్చర్ నుంచి మనము బయటపడాలంటే మనం స్త్రీలు మన బానిసలు అనే కా కొంచెం ఫామ్స్ మారిపోయినాయి అంతే, విధానాలు రూపురేఖలు మారినాయి, కానీ అది మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అది చాలా కష్టం. ఎందుకు కష్టం? ఎట్లయితే ఇందాక మహిళా రిజర్వేషన్ నా మృత్యు పంచనామా మీద ఎట్లా సంతకం పెట్టాలని అన్నాడు ఆయన, సూసైడల్ నోట్ అన్నాడు ఆయన. అట్లనే విమెన్ రావాలంటే మనం కొన్ని వదులుకోవాలి, మన మగవాళ్ళం కొన్ని ప్రివిలేజెస్ వదులుకోవాలి. ఆ ప్రివిలేజెస్ వదులుకోనంత కాలం మనం ముందుకు ఆడవాళ్ళని తీసుకెళ్ళలేం. మన దృక్పథం, నాకు ఎప్పుడు అంబేద్కర్ని ఆయన అంత కష్టపడి హిందూ కోడ్ బిల్లు రాసి, హిందూ కోడ్ బిల్లులో ఆడవాళ్ళ హక్కులు మొత్తం రాసి, ఆ హిందూ కోడ్ బిల్లు గురించి ఆయన రాజీనామా చేసేంత త్యాగం ఆయనకి ఉంది. అట్లనే బయటికి పోతే ఫోన్ తీసుకుపోయినావా, పదిసార్లు ఫోన్ చేసి వెంటాడి వేధించే మనము భార్యని అంత ఆ కాలంలో, ఈ కాలంలో కాదు, ఆ కాలంలో చదివించి వేరే ఆడపిల్లల్ని చదివించు, ఆ చదువే నిన్ను జ్ఞానంకి దగ్గర చేస్తుంది, నీ మీకున్న అన్ని అసమానతలను తొలగిస్తుంది అని చెప్పిన ఆయన, అట్లాంటి మగవాళ్ళు మనకి ఇప్పుడు కావాలి. కష్టపడైనా సరే ఆడవాళ్ళని మనం చదివినా చదవకపోయినా మన పిల్లల్ని, ఆడపిల్లల్ని ధైర్యంగా ముందుకు పోయేటట్టుగా నడిపించే సమాజం నిజానికి మనకు అంత కష్టపడని అవసరం లేదు. మనం చెప్పినా కదా, మన మాతృస్వామిక వ్యవస్థలని గొప్పగా చెప్తున్నాం. మనము ఇప్పుడున్న దురలవాట్లని, అంటే ఇంగ్లీష్.
ఒక మాట ఉంటుంది, we have to unlearn things from what we have learn. అంటే మనము నేర్చుకున్న అన్ని వదిలేసుకోవాలి. ఇప్పుడు కల్చర్ పేరు మీద, సాంస్కృతీకరణ పేరు మీద ఫలానా వాడు గొప్ప, ఫలానా స్త్రీలు గొప్ప, మూలన కూర్చోబెడితే గొప్ప, ఇంట్లో కూర్చోబెడితే గొప్ప, ఇలాంటివన్నీ మనం వదులుకుంటేనే మళ్ళీ మనం మన స్త్రీలను ముందుకు తీసుకొస్తాం. ఆ స్త్రీలను ముందుకు తీసుకొచ్చే కార్యక్రమంలో వీసీకే ముందుండాలి. వీసీకే నాకు మీరు ఏమన్నా చెప్పండి, ఏబీవీపీ బీజేపీ నచ్చుతారు. ఆడపిల్లలు పెద్ద పెద్ద డ్రమ్ములు కొడుతుంటారు వాళ్ళ ఈ దసరాలు, నవరాత్రులు అవన్నీ. అరే మన దగ్గరేమో పంపియండ్రా, బయటకు పంపియండ్రా అంటే ఎంత కష్టపడ్డా కానీ పంపించే పరిస్థితి లేదు. అది దేవుడి పేరు మీదనో, మతం పేరు మీదనో, ఏ పేరు మీదనో ఆడపిల్లల్ని బయటికి తీసుకొచ్చే, మనకు కూడా బోలెడు దసరాలు ఉన్నాయి, అమ్మవార్లు ఉన్నాయి, ఎల్లమ్మ పండుగలు ఉన్నాయి, చాలా రకాల బహుజన కల్చర్లో ఈ ఆడపిల్లల్ని బయటికి తీసుకొచ్చే అనేక కార్యక్రమాలని మనం రూపొందించుకోవాలి. బతుకమ్మలు ఉన్నాయి, కానీ బతుకమ్మ ఆడినాక మళ్ళీ ఇంటికి పోవాలి. అంటే బతుకమ్మలో నేను తెలంగాణ మన మైనింగ్ ఉద్యమం జ గుట్టల మీద జరి ఉద్యమం చేసేటప్పుడు మొత్తం గుట్టల మీద బతుకమ్మలు ఆడేది మన వాళ్ళు. సో అట్లాంటి కల్చర్ చాలా మంచి కల్చర్ ఉంది. మన స్త్రీలు మామూలు స్త్రీలు కాదు, మొత్తం అందరినీ ఉరికించి గోచీలు పెట్టి ఉరికించిన కల్చర్ ఉన్న స్త్రీలు కాబట్టి అట్లాంటి రెవల్యూషనరీ, బహుజన్ రెవల్యూషనరీ స్త్రీలను మనం తయారు చేసుకోవాలి. దానికోసం మీరు ముందుండాలని మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జిలుకర శ్రీనుకు, వీసీకే పార్టీకి అందరికీ ధన్యవాదాలు చెప్తూ జై భీమ్.